యాక్చువల్లీ మా పోలీసు వాళ్ళ ఇప్పుడు మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామని దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన ఈ జనరేషన్ పిల్లలందరూ డ్రగ్స్ కి అలవాటు అయిపోయి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నారు. మన ఫ్యూచర్ చాలా ఉంది. జస్ట్ కనుక మీ టీనేజ్ మీకు ఏంటంటే జస్ట్ ఇట్లా అట్రాక్ట్ అవుతున్నారు దేనికైనా కానీ తొందరగా అట్రాక్ట్ అయ్యే ఏజ్ ఏంటంటే టీనేజ్. చిన్న చిన్న వాటికి అలవాటు అవుతున్నారు. అవి డ్రగ్స్ అంటే ఏమో మనకి పెద్ద అలా ఉండవు. చిన్న చాక్లెట్స్ కానీ ఇట్లా మీకు సిగరెట్స్ టైప్ కానీ జస్ట్ స్మెల్ చూసిన టైప్ ఇలాంటివి ఉంటాయి. అవి ఏంటంటే మనం తెలియకుండా ఆటోమేటిక్ గా మనం వాటికి అడిక్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు మనకి ఏం తెలియదు, మనం మొత్తం డీప్ అడిక్ట్ అయిపోయినాక అందులో నుంచి బయటకు రాలేక మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మన పేరెంట్స్ మన మీద చాలా హోప్స్ పెట్టుకొని ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు మన పేరెంట్స్. అవును, ఇక్కడ మనం పంపించి చదివిపిస్తున్నారంటే ఎందుకు చదివిస్తున్నారు వాళ్ళు? మీరు ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్, పోలీసులు కావాలనే కదా. అంతేగాని మీ భవిష్యత్తుని పాడు చేసుకొని మీరు రోడ్ల మీద పిచ్చర్లు తిరగాలని వాళ్ళకి ఏమైనా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. మీరు అట్లా అడిక్ట్ అయిపోయి రోడ్డు మీద పిచ్చర్లో తిరుగుతుంటే వాళ్ళకి ఎంత బాగా అనిపిస్తుంది? అవునా? అందరూ మాక్సిమం ఫార్మర్స్ ఉండుంటారు ఫ్యామిలీ వాళ్ళందరూ. అవునా? వాళ్ళందరూ ఎంతో కష్టపడి మిమ్మల్ని కూలి పనులకి వాటికి వీటికి పంపించకుండా చదువుకోవాలని పంపిస్తున్నారు కదా. ఎందుకు చాలా చదువుకోవాలి మనం, ముందు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ అవ్వాలి, మనం సెటిల్ అవ్వాలి. ఇలా చిన్న చిన్న వాటికి దేనికి అట్రాక్ట్ కావద్దు. మీకు ఇట్లాంటివి ఏమైనా ఇన్ఫర్మేషన్స్ తెలిసినా కానీ మన దగ్గర చాలా ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి, మన చెన్నూరులో కూడా నడుస్తున్నాయి. ఇలాంటి మీ నోటీస్ ఎవరైనా వస్తే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము రెడ్ హ్యాండెడ్ గా వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తాం. మేము మనం డ్రగ్స్ నిర్మూలించాలి, అవునా? దానికి మీ అందరి సహకారం కావాలి. ఓకేనా? చేద్దామా? డ్రగ్స్ నిర్మూలిద్దామా?
కాలేజీలోకే వేస్తారు, degree college.
Say no to, say no to. Okay. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు అందించండి మీరే, ఎందుకంటే మీకే ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. వాళ్ళు ఎక్కువ వాళ్ళ సెల్లర్స్ కాంటాక్ట్ అయ్యేది ఏంటంటే మిమ్మల్ని మీతోనే కాంటాక్ట్ అవుతుంటారు. అంటే మీతో డైరెక్ట్ మీతో కాకపోవచ్చు, మీ ఫ్రెండ్సే కానీ చుట్టుపక్కల వాళ్ళే కానీ మీకు కొంచెం కొంచెం హింట్ ఇస్తూ ఉంటారు, ఇలా ఉంటాయిరా చేద్దామా, ఆ డ్రగ్స్ అని కూడా మీకు తెలియదు, ఇలా ఉంటాయిరా చూద్దామా ట్రై చేద్దామా అన్నట్టు మీకు హింట్స్ ఇస్తూ ఉంటారు. అట్లాంటివి ఏమైనా మీ ఇన్ఫర్మ్ మీ నోటీస్కి ఇన్ఫర్మేషన్స్ వస్తే కనుక మాకు హండ్రెడ్ అండ్ చెప్పినా పర్లేదు, వాళ్ళు ఎవరు ఏంటని మేము తెలుసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మేము మనం మన మన రాష్ట్రంలో మొత్తానికి డ్రగ్స్ నిర్మూలించాలి మనం, ఓకేనా? అండ్ ఇంకొకటి, మనకి ఇప్పుడు కొత్త కొత్త మనకి యాక్ట్స్ ఇవి వస్తున్నాయి. కొన్ని కొన్ని పిల్లలు ఇప్పుడు మీరు ఏంటంటే చిన్న చిన్న వాటికి గొడవలకి వాటికి పోయి మీరు చిన్న చిన్న కేసులో ఇరుక్కున్నా కానీ అది మీ భవిష్యత్తు కూడా మంచిది కాదు. ఇప్పుడు డ్రగ్స్ వాళ్ళు ఉంటారు, జస్ట్ వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేస్తారు, వాళ్ళు డ్రగ్స్ అలవాటు అలవాటు ఉందని కూడా మీకు తెలియదు. కానీ వాటితో పాటు తిరిగితే మిమ్మల్ని ఏమంటారు? వాడు ఇరుక్కుంటాడు కేసులో, వాటితో పాటు మీరు దిగుతారు, మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తారా చేయరా?
వీడు నాతో తిరుగుతున్నాడు, వీడికి కూడా సంబంధం ఉంది అంటారు, అవునా? అప్పుడు ఏమవుతుంది? మీ మీద కూడా కేసు ఫైల్ అవుతుంది కదా, అవునా కదా? అట్లాంటి వాటిలో జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి మన కేసులో ఏదైనా కేసు ఇన్వాల్వ్ అయ్యామంటే మన ఫ్యూచర్ అంతా లేనట్టే ఇక. ప్రతి ఒక్క జాబ్కే కానీ ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ దేనికైనా సరే మనకి పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది. పోలీస్ ఎంక్వైరీలో ఒక కేసులో కానీ దేంట్లో అయినా సరే మనం ఇన్వాల్వ్ అయ్యామంటే మనకి ఏ జాబ్స్ రావు, ఏ ఆపర్చునిటీస్ ఉండవు. అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళే వాళ్ళకి కూడా ఏ ఆపర్చునిటీస్ ఉండవు, ఓకేనా? అది కొంచెం మైండ్లో పెట్టుకొని కేర్ఫుల్గా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి.